ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. పంచనారసింహ క్షేత్రంగా వెలసినటువంటి శ్రీ వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం గురించి ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. దక్షిణ భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంగా ఈ ఆలయం అయితే ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం కృష్ణా జిల్లాలోని జగ్గయ్యపేటకు పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వేదాద్రి అనే గ్రామంలో కృష్ణా నదీ తీరాన వెలసి ఉన్నది. కృష్ణా నదీ తీరాన ఉన్న శక్తివంతమైన పంచనారసింహ క్షేత్రంగా వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి ఎంతో పేరుంది. పవిత్రమైన కృష్ణానదీ తీరాన ఉన్నటువంటి వేద పర్వత శిఖరాలపైన జ్వాలా నరసింహమూర్తిగా, కృష్ణానది గర్భాన సాలగ్రామ నరసింహమూర్తిగా, ప్రధాన ఆలయంలో శ్రీ యోగానంద నరసింహమూర్తిగా, లక్ష్మీ నరసింహునిగా, ఇక్కడికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గరుడాచలం పైన వీర నరసింహునిగా భక్తుల దర్శనమిచ్చి అనుగ్రహిస్తున్నారు. ఈ ఆలయం యొక్క ప్రాంతం అనేది చాలా సుందరంగా, అత్యంత రమణీయంగా ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంతమైన వాతావరణం భక్తుల్ని ఏదో తెలియని లోకానికి తీసుకెళ్తున్నట్లుగా ఉంటుంది. ఈ ఆలయ ప్రదేశం ఇక్కడైతే విజయవాడ హైదరాబాద్ హైవే మీద నుంచి చిల్లకల్లు గ్రామం నుంచి వెళ్ళటానికైతే ఈ మార్గం అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మనం చూడొచ్చు సైన్ బోర్డు వేదాద్రి. లెఫ్ట్ సైడ్కి అయితే యారో మార్క్ ఇచ్చారు. స్ట్రైట్గా వెళ్తే విజయవాడ మనం అయితే వెళ్ళొచ్చు. అయితే ఈ రూటు ఈ రూట్లో మనం ఆలయానికి వెళ్ళేలోపు ఈ ఆలయం యొక్క చరిత్ర, హిస్టరీ మొత్తం అంతా కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఆ తర్వాత మీరు మనం ఆలయానికి అయితే వెళ్దాం. పంచ నరసింహ క్షేత్రంగా వెలసిన ఈ ఆలయానికి యుగాల నాటి చరిత్ర ఉంది. పంచభూతాలకు ప్రతీకలుగా స్వామి శక్తులు ఇక్కడ కనిపిస్తాయి. ఈ ఆలయానికి ఎన్నో శక్తులు ఉంటాయి. మానసిక ప్రశాంతత లేక బాధపడుతున్నవారు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ఆర్థికపరమైన ఇబ్బందులతో సతమతమవుతున్నవారు, అప్పుల బాధలతో ఉన్నవారు, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ ఆలయానికి వచ్చి స్వామిని దర్శనం చేసుకుని సేవించుకుంటే అత్యంత త్వరితగతిన వారి వారి సమస్యలు స్వామి గట్టెక్కిస్తాడని ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క నమ్మకం. కృష్ణా నది వైపున ఉన్నటువంటి మెట్ల మార్గం ద్వారా వచ్చి స్వామిని దర్శించుకుంటే కీళ్ల వ్యాధులు నయమవుతాయని భక్తుల నమ్మకం. అట్లాగే ఇక్కడ పర్వత శిఖరం పైన వెలసినటువంటి జ్వాలా నరసింహమూర్తిని ధ్యానించుకోవటం వల్ల ఎంతో ప్రశాంతత, మానసిక ప్రశాంతత లభిస్తుందని ఇక్కడికి వచ్చే భక్తులు ఎంతగానో విశ్వసిస్తారు. ఈ ఆలయానికి వచ్చి స్వామిని దర్శించుకుని సేవించుకొని వారి వారి బాధల నుంచి, సమస్యల నుంచి విముక్తి పొందిన వారు ఎందరో ఉన్నారు. స్వయంగా నాకు కలిగిన అనుభవం గురించి చెప్తున్నాను. హైదరాబాద్ విజయవాడ మార్గ మధ్యంలో హైవే మీద నేను ఎన్నోసార్లు ఈ ఈ రూట్లో ప్రయాణం చేశాను గత పదిహేను సంవత్సరాలుగా. కానీ ఏ రోజున కూడా నేను ఈ ఆలయానికి వెళ్ళలేకపోయాను. ఈసారి మాత్రం నేను ఖచ్చితంగా వెళ్ళి తీరాలి అని చెప్పేసి హైదరాబాద్లోనే సంకల్పించుకుని నేను బయలుదేరాను. ఎట్లాగైతే ఈ ఆలయానికి చేరుకోగలిగాను. ఈ ఆలయంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక మంచి అనుభూతి అయితే నాకు కలిగింది. స్వామిని దర్శించుకున్న తర్వాత ఈ యొక్క వాతావరణం, ఈ ఆలయం యొక్క ఇక ఎప్పుడైనా కానీ ఈ హైదరాబాద్ విజయవాడ మార్గంలో ప్రయాణం చేసినప్పుడు ఖచ్చితంగా ఏదో విధంగా ఇక్కడికి ఆలయానికి వచ్చి స్వామిని దర్శించుకుని వెళ్ళేలాగా నా ప్రయాణం ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పేసి నేను అనుకున్నాను. ఈ ఆలయం యొక్క స్థల పురాణం విషయానికి వస్తే, పూర్వం సోమకాసురుడనే రాక్షసుడు బ్రహ్మ వద్ద ఉన్నటువంటి వేదాలను అయితే దొంగిలించి సముద్ర గర్భంలో దాక్కుంటాడు. నిత్యం వేద పారాయణాలని ధ్యేయంగా ఉన్నటువంటి దేవతలు వేదాలు లేక పారాయణం చేసుకోవటానికి వీలు లేక చాలా బాధతోటి తమ తమకు సహాయం చేయమని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్తారు. వేదాలను రక్షించి తమకు ప్రసాదించవలసిందిగా శ్రీ మహావిష్ణువుని వేడుకుంటారు. అప్పుడు వారి కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం దాల్చి సోమకాసురుణ్ణి సంహరించి వేదాలను తీసుకొచ్చి దేవతలకు ఇస్తాడు. అప్పుడు వేదాలు శ్రీ మహావిష్ణువుని తమ వద్దనే ఉండవలసిందిగా వేడుకుంటాయి. అప్పుడు శ్రీ మహావిష్ణువు వేదాల కోరిక మేరకు రాబో కాలంలో నేను మీ కోరిక నెరవేరగలదు, అప్పుడు వరకు మీరు భూలోకంలో కృష్ణానదీ తీరాన పర్వత రూపంలో ఉండవలసిందిగా చెప్తాడు. ఆ తర్వాత కాలంలో ప్రహ్లాదుడిని రక్షించడం కోసం హిరణ్యాక్షుణ్ణి హిరణ్యకశిపుణ్ణి సంహరించడం కోసం మహావతారం ఎత్తి హిరణ్యాక్షుణ్ణి హిరణ్యకశిపుణ్ణి సంహరించిన తర్వాత స్వామి ఆ ఉగ్రంతో ఆవేశంతో ఈ పర్వత శిఖరాల మీదకు వచ్చి కొంతకాలం అయితే విశ్రాంతి తీసుకుంటాడు.
ఆ విధంగా పర్వత శిఖరం మీద జ్వాలా నరసింహుడిగా వెలసాడు. తర్వాత బ్రహ్మదేవుడు వచ్చి సత్యలోకంలో సాలగ్రామ నరసింహునిగా వేంచేసి తమను అనుగ్రహించమని కోరుతాడు. అప్పుడు స్వామి సత్యలోకంలో వెళ్ళి బ్రహ్మదేవుని పూజ పూర్తి కాకముందే స్వామి ఉగ్రం తట్టుకోలేక సత్యలోకం సెగలు కక్కుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు స్వామిని తిరిగి కృష్ణానదిలో ప్రతిష్ఠిస్తాడు. అప్పటి నుంచి కృష్ణవేణి నదీ జలాలు స్వామిని అభిషేకిస్తూ ఉంటాయి. తరువాతి కాలంలో అంటే త్రేతాయుగంలో ఋష్యశృంగుడు మొదలగు మహర్షులు ప్రార్థించగా స్వామి యోగానంద నరసింహుడై ఇప్పటి ప్రధాన ఆలయంలో కొలువై భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆ విధంగా ఋష్యశృంగుని చేత ప్రతిష్ఠింపబడిన శ్రీ యోగానంద నరసింహమూర్తి ఇప్పుడు మన ప్రధాన ఆలయంలో చూస్తున్నటువంటి మూర్తి. గరుత్మంతుని ప్రార్థన మేరకు వీర నరసింహునిగా స్వయంభూగా ఇక్కడికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గరుడాచలంపై వెలిశారు. వనదేవత ప్రార్థన మేరకు లక్ష్మీ నరసింహునిగా ఇప్పటి ప్రధాన ఆలయంలోనే మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో నుంచి ఎంతోమంది ప్రముఖ వ్యక్తులు వచ్చి దర్శనం చేసుకున్నట్లుగా స్థానికులు చెప్తా ఉన్నారు. అట్లాగే ప్రముఖ జడ్జిలు, ప్రజాప్రతినిధులు కూడా ఈ స్వామివారిని నిత్యం సేవించుకుంటూ ఉంటారని చెప్పేసి చెప్తున్నారు. అట్లాగే ఈ ఆలయం యొక్క వాతావరణమే కానీ, ఈ ఆలయంలో ఉన్నటువంటి అద్భుతమైన శక్తులే కానీ, స్వామివారి యొక్క మహిమ కానీ, ఈ ఆలయానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఒక్కసారి వచ్చి ఈ ఆలయంకి వచ్చి స్వామివారిని దర్శించుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇక రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు. ఈ స్వామివారిని వదిలిపెట్టరని చెప్పేసి చెప్తున్నారు. ఈ వేదాద్రి ఆలయానికి వెళ్ళడానికి బస్సు సౌకర్యాలు అయితే అంత సీక్వెంట్గా అయితే ఉండవు. సొంత వాహనాల్లో వెళ్తే మాత్రం చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ ఆలయం యొక్క టైమింగ్స్ విషయానికి వస్తే ఈ ఆలయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఓపెన్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా భక్తుల్ని దర్శనాని కోసం అలో చేస్తారు. అట్లాగే తిరిగి మళ్ళీ మూడు గంటల ముప్పై నిమిషాలకు ఓపెన్ అవుతుంది. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు అలో చేస్తారు. మరలా తిరిగి ఆరున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా దర్శనానికి అయితే అలో చేస్తారు. మొట్టమొదటిసారిగా వెళ్తున్న వాట్లయితే మీరు డే టైంలో వెళ్తేనే కూడా చాలా బాగుంటుంది. ఈ ఆలయం యొక్క ప్రదేశాలు, చుట్టుపక్కల ప్రాంతాలు, కృష్ణానది పరివాహక ప్రాంతం ఇవన్నీ కూడా చాలా చక్కగా చూడటానికైతే మనకు అవకాశం ఉంటుంది. ఈ ఆలయం దగ్గర స్టే చేయటానికైతే స్వామి ఆలయం యొక్క సత్రాలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అట్లాగే ఈ ఆలయంలో ప్రతిరోజు కూడా నిత్య అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది.
ఒంటి గంటకి అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేస్తారు. దానికోసం ముందుగానే టికెట్లు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. స్వామివారికి ప్రత్యేక పూజలు చేయించుకోవాల్సిన చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు అందుకు కావాల్సిన పూజా సామాగ్రిని జగ్గయ్యపేటలోనే తీసుకొని రావాల్సి ఉంటుంది. ఈ ఆలయం దగ్గరలో అంత సౌకర్యవంతంగా అయితే మనకి అవైలబుల్గా ఏమీ దొరకవు. అలాగే ఈ ఆలయం దగ్గర పాలు పొంగించే ఆచారం అయితే ఉంది. అట్లాగే స్వామివారికి తలనీలాలు సమర్పించుకునే ఆచారం కూడా ఉంది. ఇంకొకటి, నిధి మీద నిద్ర చేయటం అనేది ఈ ఆలయంలో కూడా భక్తులు సంప్రదాయంగా చేస్తూ ఉంటారు. ముందు రోజు నైటే వచ్చి ఇక్కడ నిధి మీద నిద్ర చేసి ఉదయం బ్రహ్మ ముహూర్తంలో లేచి కృష్ణానదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుని సేవించుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఆల్మోస్ట్ వచ్చేసాము టెంపుల్కి. ఇక్కడ ఎదురుగా మనకు కనిపిస్తుంది స్వామివారి ఆలయానికి వెళ్ళే ద్వారం, ప్రధాన ద్వారం ఆర్చ్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇదే జ్వాలా Narasimha Swamy temple ఆర్చ్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి ఆలయం దగ్గరికి చేరుకుంటాం. ఇదే ఆలయం యొక్క ఎంట్రన్స్. ఇక్కడ కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అయితే మనకి రుసుము వసూలు చేస్తారు. కారుకు అయితే ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తారు, బస్సుకి అయితే పది రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇవన్నీ కూడా ఆలయం యొక్క స్వామివారి కైంకర్యాలకి వినియోగించడం జరుగుతుంది. ఇక్కడే ఈ పక్కన లెఫ్ట్ సైడ్ అనేది కార్ పార్కింగ్ అయితే మనం పార్క్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కార్ని పార్క్ చేశాను.
ఎదురుగా మనకి కన్నా చూడవచ్చు మనం కృష్ణా నది. నీరైతే ఇప్పుడు చాలా తక్కువగా ఉంది. కృష్ణా నది బాగా ప్రవహిస్తున్న టైంలో అయితే చాలా చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక ఇది ఆలయంలోకి వెళ్ళే దారి. ఇక్కడ మనం చూడవచ్చు సత్రం, స్వామివారి సత్రం. నిత్యాన్నదాన కార్యక్రమం జరిగేది ఈ భవనంలోనే. ఇది స్వామివారి ఆలయానికి వెళ్ళే ఎంట్రన్స్. ఇక్కడ మెట్లు మెట్లు ఎక్కుతూ ఉంటే రైట్ సైడ్ మనకి స్వామివారి గోశాల కూడా కనిపిస్తుంది. ఈ కొండపైన జ్వాలా నరసింహమూర్తిగా స్వామివారు వెలసారు. ఇది కూడా యోగానంద లక్ష్మీ నరసింహ సత్రం. ఇక్కడైతే రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కృష్ణా నదిలోంచి మెట్ల మార్గం ఇదనమాట. ఇక్కడ మనం కృష్ణా నదిలో చూడవచ్చు సాలగ్రామ నరసింహస్వామి ఇక్కడైతే ఉన్నారు. నిత్యం కృష్ణమ్మ నదీ జలాలతో స్వామివారికి అభిషేకం జరుగుతుంది. ఇదంతా కూడా కృష్ణా నది పరివాహక ప్రాంతం. ఈ మెట్ల ద్వారా మనం లోపలికైతే వెళ్ళవచ్చు. ఇప్పుడైతే నేను ఆలయం లోపలికి వెళ్తున్నాను. ఎదురుగుండా కనిపిస్తుంది ప్రధాన ఆలయం. మార్చి నెల కావటం వల్ల ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి. భక్తులైతే చాలా తక్కువ మంది ఉన్నారు. ప్రత్యేకమైన రోజుల్లో అయితే చాలా ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడైతే మనం చూడొచ్చు సాలగ్రామ నరసింహమూర్తి కృష్ణానదిలో అయితే మనకి కనిపిస్తారు. ఇదంతా కూడా కృష్ణానది అన్నమాట. ఇది కృష్ణానదిలోంచి ఆలయంలోకి మెట్ల మార్గం. ఈ మెట్ల మార్గం ద్వారానే నడుచుకుంటూ వెళ్ళి స్వామివారిని సేవించుకున్నట్లయితే కీళ్ళ నొప్పులు తొలగిపోతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం.
ఇక్కడ మనం చూడొచ్చు ఈ ఆలయానికి క్షేత్రపాలకుడైనటువంటి శ్రీ పరమేశ్వరుడి ఆలయం. ఈ ఆలయం పక్క నుంచే జ్వాలా నరసింహమూర్తిని దర్శించుకోవటానికి మెట్ల మార్గం అయితే ఉన్నది. ఈ మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళి జ్వాలా నరసింహస్వామిని అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. ఆ పైకి వెళ్ళే మార్గంలో కోతులు అవి ఎక్కువగా ఉన్నందువల్ల తగిన ఏర్పాట్లు చేసుకుని చేతిలో కర్ర అట్లాంటివి ఏమన్నా పట్టుకుని వెళ్తే చాలా మంచిది. ఇక్కడ చూస్తున్నారు మీరు ప్రధాన ఆలయం దగ్గర ఉన్నటువంటి ధ్వజస్తంభం. ఈ ఆలయంలో కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి. అవకాశం ఉంటే ఆ కోతులకు తినడానికి ఏమన్నా ఆహార పదార్థాలు లాంటివి తీసుకెళ్ళి వాటికి వేస్తే మంచిదని నా అభిప్రాయం. ఇక్కడైతే మనం చూడవచ్చు ఆలయం యొక్క దర్శనం వేళలు. ఆ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు, తర్వాత ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు అయితే దర్శనానికి అలౌ చేస్తారు. అంతరాలయంలోకి అయితే మొబైల్ ఫోన్స్ అయితే అలౌ చేయట్లేదు. ఇదంతా ఆలయం యొక్క ప్రాంగణం. ఈ ఆలయ ప్రాంగణంలో భక్తులు అన్నప్రాసనలు చేసుకుంటారు, వివాహాలు చేసుకుంటారు. అలాగే చెవులు కుట్టించడం అలాంటివి ఎన్నో కార్యక్రమాలు ఈ ఆలయంలోకి వచ్చైతే చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఇక ఆలయంలోకి వచ్చి స్వామివారి సమక్షంలో వారు కార్యక్రమాలు అయితే చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం చూడవచ్చు జమ్మి చెట్టు. ఈ చెట్టును చూస్తే మాత్రం చాలా పురాతనమైన చెట్టుగా మనకు అనిపిస్తుంది. చెట్టు మొత్తం వంగి వాలిపోయి పడిపోయింది, అయినా కూడా ఇది ఇంకా జీవించే ఉంది. ఇక్కడైతే కోతిని మనం చూడొచ్చు. కోతులు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. చిన్నపిల్లలు వాళ్ళతో వెళ్తే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఏమన్నా ఇవ్వదలుచుకుంటే వారు ఇక్కడైతే బోర్డు అయితే ఏర్పాటు చేశారు. ఐదు వందల మందికి ఇవ్వాలి అనుకుంటే ఆరు వేల నూట ఎనభై రూపాయలు. అట్లాగే ఆలయంలో యొక్క పూజలు వాటి రేట్లు పట్టిక అయితే అక్కడ ఏర్పాటు చేయటం జరిగింది.
ఈ కా ఇది టికెట్ కౌంటర్ అనమాట. దర్శన టికెట్లు, ప్రత్యేక పూజల టికెట్లు అట్లాంటివన్నీ కూడా అక్కడ అయితే ఇస్తారు. ఇక్కడ చూసుకోవచ్చు మన ప్రధాన ఆలయం. మధ్యాహ్నం పూట అవటం వల్ల కొంచెం ఎండ ఎక్కువగా ఉండటం వల్ల అంత కంఫర్టబుల్గా అయితే లేదు. ఉదయం సాయంత్రం కాలంలో అయితే ఈ ఆలయంలో చాలా మంచి వాతావరణం అయితే మనం ఎంజాయ్ చేయొచ్చు. కాళ్ళు కాలకుండా కింద వైట్ పెయింట్ అట్లాగే మ్యాట్లు అనేది ఏర్పాటు చేయటం జరిగింది. ఆలయ ప్రధాన ద్వారానికి ఎడమ పక్కన ఇక్కడ మనం ఒక రాతితో చేయబడిన శిలాశాసనం అయితే మనం చూడవచ్చు. ఈ విశాలమైన ఆలయ ప్రాంగణానికి చుట్టూ కూడా ప్రహరీ గోడ అయితే నిర్మించడం జరిగింది. ఇది కృష్ణానదిలోకి వెళ్ళేందుకు మార్గం. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు నేను శ్రీ వేదాద్రి యోగానంద నరసింహస్వామి యొక్క ఆలయంకు సంబంధించిన స్థల పురాణం, హిస్టరీ, ఆలయ యొక్క విశిష్టత మొత్తం అంతా కూడా నాకు తెలిసినంత వరకు నేను మీకైతే షేర్ చేసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ అయితే నొక్కండి. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.